అన్ని మొండిగోళ్ళలో పిల్లర్లు వేసి వదిలేసి ఉంచారంతే. భూమి ఎవడి సొంతం కాదు, ప్రభుత్వ భూమి. అదేం జగన్ రాజారెడ్డి ఇచ్చినటువంటి ఇడుపులపాయలో ఇచ్చి రాజారెడ్డి ఇచ్చినటువంటి ఆస్తిలో భాగం ఏం కాదు అది. సో ఇవన్నీ కూడా ఓవరాల్గా ఏంటంటే పొలిటికల్ స్ట్రాటజీని, అంటే 2019లో ఎలాంటి కమిట్మెంట్స్తో ప్రజల మైండ్ని డైవర్ట్ చేస్తూ అబద్ధ ప్రచారాలతో ఎలా అయితే అధికారంలోకి వచ్చేసిన ప్రయత్నం చేశారో, 2029లో కూడా ప్రజల్ని అలాగే మోసం చేసి అధికారంలోకి వచ్చేసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి బలంగా చేస్తారని అర్థమవుతుంది. సో వీటి మీద కాదు, మద్యంలో కుంభకోణం జరిగిందా లేదా దాని మీద జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. ఇప్పుడు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి మేం చేయలేదు అని ఇలాగే ఆధారాలు పట్టుకొని చూపించాలి. ఇప్పుడు చూపించిన ఆధారాలు కూడా ఆధారాలు కావు. వీళ్ళు ఇచ్చిన జీవో తీసుకొచ్చేసి చూపించేస్తారు, అది కాదు. వాళ్ళు అడిగింది వేరు, వాళ్ళు అడిగింది ఎన్ఎస్సి అడిగారు, కేంద్రం నుంచి వచ్చేటువంటి.